నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తలు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా శంకరవిలాస్ ఆర్ఓ బ్రిడ్జ్ పనులు వేగవంతం చేయాలని Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. ఆర్ఓబీ పనులను శనివారం అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. సర్వీస్ రోడ్డులో రాకపోకలు సాగించే వాహనాల చోదకులు ఇబ్బందులు తలెత్తకుండా పనులు చేసుకోవాలని కాంట్రాక్టర్లకు సూచించారు. నిర్మాణ సామాగ్రితో పాటు తవ్విన మట్టిని ఎవరికీ అడ్డు రాకుండా చూసుకోవాలని చెప్పారు. జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు, ఇతర అధికారులు కలెక్టర్ పర్యటనలో పాల్గొన్నారు. కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు డిసెంబర్ 6వ తేదీన ఏసీ కళాశాలలో జరగనున్నాయి. యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం అధ్యక్షుడు మద్దిరాల మాన్యు ఇతర సభ్యులతో కలిసి క్రిస్మస్ వేడుకలను పోస్టర్ని శనివారం ఆవిష్కరించారు. ఏసీ కళాశాలలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మానీతో పాటు ఇతర సభ్యులు మాట్లాడారు. ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు నేతృత్వంలో ఈ వేడుకలు జరుగుతాయని, క్రైస్తవులు పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మేడిద బాబురావు, బెంజమిన్ జోసెఫ్, రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అత్యంత ప్రాముఖ్యతమైనటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. నగరంలో కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలను డిసెంబర్ 6వ తారీఖున ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో మాజీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు నక్కా ఆనందబాబు గారి యొక్క ఆధ్వర్యంలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరపున అత్యంత వైభవంగా డిసెంబర్ 6వ తారీఖున కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు జరగబోతున్నాయి. నగరంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఈ యొక్క వేడుకల్లో పాల్గొనటం, మరి ముఖ్యంగా మెయిన్ లైన్ చర్చికి సంబంధించినటువంటి బిషప్స్ అయితేనేమి, అభిషక్తులైతేనేమి, ఇండిపెండెంట్ చర్చెస్కి సంబంధించినటువంటి అభిషక్తులు, క్రైస్తవ నాయకులు, దళిత నాయకులు, మరి ముఖ్యంగా క్రిస్టియన్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అందరూ కూడా రేపు 6వ తారీఖున జరగనున్న కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనబోతున్నారు. గతంలో ఈ యొక్క కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు ఇదే ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో జరిగేవి. కానీ కొన్ని సంవత్సరాలుగా కారణాలు ఏదేమైనా కానీ ఈ యొక్క కమ్యూనిటీ క్రిస్మస్లు జరగట్లేదు. ఆనందబాబు గారి యొక్క చొరవతో ఈ యొక్క సంవత్సరం ఈ యొక్క వేడుకల్ని అత్యంత వైభవంగా, మరి ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా ఎంతో ఆనందంతో పాల్గొనేటువంటి వేడుక కాబోతుంది. ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని ఇవ్వటానికి దైవ సేవకులు, దేశవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి గొప్ప ప్రసంగికులు, వారికి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరున్నటువంటి పాల్ దినకరన్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని క్రైస్తవులకు సంబంధించినటువంటి చక్కని సందేశాన్ని ఇవ్వబోతున్నారు. క్రైస్తవులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో ఆనందోత్సవాలతో పాల్గొనాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
మరి Guntur పట్టణానికి మణిహారమైనటువంటి ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరపున క్రైస్తవ సమాజము మొత్తం కూడా అన్ని డినామినేషన్స్, మెయిన్ లైన్ చర్చెస్, ప్రతి చర్చి కూడా చర్చి పెద్దలు, అభిషక్తులు, క్రైస్తవ పెద్దలు, రాజకీయ ప్రముఖులు అందరూ కలిసి ఈ వేడుకని చేయటానికి నిర్ణయించటం జరిగింది. మరి మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నక్కా ఆనందబాబు గారి ప్రోద్బలంతో వారి ఆధ్వర్యంలో మరి మాకు అత్యంత ఆప్తులైనటువంటి former Christian minority corporation chairman అటువంటి మద్దిరాల జోసెఫ్ ఇమ్మాన్యుయల్ గారి అధ్యక్షతన రేపు డిసెంబర్ 6వ తారీఖున ఈ క్రిస్మస్ వేడుకల్ని Guntur లో నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ క్రైస్తవ క్రిస్మస్ వేడుకల్లో నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విన్నపం అండి. అందరూ కూడా క్రైస్తవ సమాజంతో పాటు మిగిలిన పెద్దలు, మిగిలిన వారందరూ కూడా మేము జరుపుతున్నటువంటి ఈ క్రిస్మస్ వేడుకల్లో మరి మీరు కూడా అందరూ పాల్గొని మా యొక్క సంతోషంలో క్రీస్తు యొక్క జన్మదిన వేడుకల్లో మీరు కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీడియా ద్వారా అభ్యర్థిస్తున్నాను. Guntur పట్టణం అంటేనే క్రైస్తవ సమాజానికి అన్ని హెడ్ క్వార్టర్స్ ఇక్కడే స్థాపించబడినటువంటివి. మరి దానికి మరి అంతర్జాతీయ ప్రసంగికులు పాల్ దినకరన్ గారు విచ్చేస్తున్నారు క్రైస్తవ మెసేజ్ ఇవ్వటానికి. మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డిసెంబరు 6వ తారీఖు జరగబోయేటువంటి సెమీ క్రిస్మస్ మరి ఏదైతే యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం జరపటము, వాళ్ళ ఆధ్వర్యంలో జరపడం చాలా సంతోషకరం. నిజంగా క్రీస్తు పుట్టుకని పురస్కరించుకొని ముందుగానే ఆయన యొక్క జన్మని తలుచుకుంటూ మరి నగరంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆయన్ని పుట్టుకుని పురస్కరించుకుని ఒక ఆనందంతో ఇది షేర్ చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. సో ఈ సెమీ క్రిస్మస్ సంబంధించి అధ్యక్షునిగా మరి మద్దిరాల మాని గారు అధ్యక్షులుగా ఉండి జరపటము, మరి అంతేకాకుండా వేమూరి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రోద్బలంతో ఈ సెమీ క్రిస్మస్ జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి అన్నిటికీ కూడా Guntur లో నగరంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి డినామినేషన్స్ అందరూ కూడా కలిసికట్టుగా ఒకే మాట మీద రేపు డిసెంబర్ 6వ తారీఖున సెమీ క్రిస్మస్ జరగడం చాలా సంతోషకరం. ఆ సెమీ క్రిస్మస్లో ప్రత్యేకంగా వాక్యాన్ని అందించడానికి మరి ఇంటర్నేషనల్ వాక్య సందేశకులు పాల్ దినకరన్ గారు రావటం చాలా సంతోషకరం మరి భావిస్తూ, మరి అందరం కూడా క్రీస్తుని జన్మదినాన్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా భావిస్తూ, ఇది ఒక క్రైస్తవులకే కాదు అందరికీ కూడా క్రీస్తు పుట్టుకంటే జాలి దయా కరుణతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి అందరం పాల్గొని ఈ సెమీ క్రిస్మస్ని సక్సెస్ఫుల్గా గ్రాండ్గా జరుపుకోవటానికి మనందరం కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.
సమాజంలోని ప్రతి ఒక్కరూ వ్యక్తిగత సమాజ పరిశుభ్రతను బాధ్యతగా భావించాలని Guntur జిల్లా జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవత్సవ పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం Guntur కలెక్టరేట్ ఆవరణలో అధికారులు సిబ్బందులతో కలిసి జేసీ పరిసరాలను శుభ్రం చేశారు. అధికారులతో ప్రతిజ్ఞ చేయించిన అనంతరం మీడియాతో జేసీ మాట్లాడారు. వ్యక్తిగత సామాజిక పరిశుభ్రత నినాదంతో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. డిఆర్ఓ ఖాజావలి, డిఎస్ఓ కోమలి పద్మ తదితరులు పాల్గొన్నారు.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర AndhraPradesh సాధించే సంకల్పానికి కట్టుబడి రాష్ట్రాన్ని సాధించడంలోనూ మరియు
వాష్ ఏ విధంగా చేయాలన్నది ముందుగా సోప్తో ఆ విధంగా 1 hour 15 minutes ఈ.
మళ్ళీ మన కలెక్టరేట్లో ఉన్నటువంటి కార్యక్రమం.
అందరికీ తెలుసు, ప్రతి నెల మన మూడో శనివారంలో మొత్తం రాష్ట్రంలో మేము ఇది స్వచ్ఛ ఆంధ్ర ఒక కార్యక్రమం జరుపుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రాం కింద ఈసారి theme personal hygiene and community hygiene ఉంది. సో ఎలా మన పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి, ఎలా కమ్యూనిటీ స్పేసెస్లో కూడా ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయాలి, అండ్ then తర్వాత ఎస్పెషలీ ఆఫీసెస్, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి, ప్రైవేట్ ఆఫీసెస్ ఉన్నాయి, దాంట్లో కూడా ప్రోటోకాల్ ప్రకారం ఎలా మనకి క్లీన్నెస్ ఉండాలి, దాని గురించి ఈరోజు మనకి ఒక ప్రోగ్రామ్ ఏర్పాటం జరిగింది. సో మేము ఇక్కడ మన కలెక్టరేట్ గ్రౌండ్లో with all our staff we have arranged this program to create awareness about the maintaining the hygiene in all the spaces.
AP CM చంద్రబాబుకు వేల ఎకరాల భూములను కోటీశ్వర్లకు అప్పగించి హక్కులు ఎవరికి వచ్చాయని సిబిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు జంగాల అజయ్ కుమార్ ప్రశ్నించారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవనంలో శనివారం జంగాల మాట్లాడుతూ ఈ నెల 16న విజయవాడ సిపిఐ కార్యాలయంలో రాష్ట్ర స్థాయి సమావేశం జరుగుతుందని వెల్లడించారు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ ఎంపీ రాజా, జాతీయ కార్యదర్శులు రామకృష్ణ, పల్లా వెంకటరెడ్డి పాల్గొంటారని తెలిపారు. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఈ నెల 16వ తేదీన అనగా రేపు ఉదయం 11 గంటలకి విజయవాడ సిపిఐ కార్యాలయంలో రాష్ట్ర స్థాయి సిపిఐ జనరల్ బాడీ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి సిపిఐ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా, అలాగే జాతీయ కార్యదర్శులు కె రామకృష్ణ గారు, పల్లా వెంకటరెడ్డి గారు హాజరవుతూ ఉన్నారు. వీరితో పాటు జాతీయ రాష్ట్ర నాయకత్వం అనేక మంది హాజరవుతూ ఉన్నారు. ఇవాళ దేశంలో రాష్ట్రంలో ఒకే కూటమి అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన యావగింపు, అసహనం మొదలైందనేటటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాం. ఇవాళ మీరు పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామన్నది గాలి కొదిలి పెద్దలకు మాత్రం పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకనేటటువంటి పేరుతోటి వివిధ రూపాల్లో భూముల్ని వందల వేల ఎకరాలని కట్టబెడతా ఉన్నారు. కోటాను కోట్లు ఖరీదు చేసేటటువంటి భూముల్ని ఎకరా కొన్ని పైసలు చొప్పున అప్పచెప్తా ఉన్నారు. ఎవడబ్బ సొమ్మని ప్రభుత్వ భూమిని గుత్త పెట్టుబడిదారులకు మీరు అప్పచెప్తా ఉన్నారు. అలాగే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కొద్దిమంది గుత్త కోటేశ్వరులకు అప్పచెప్పేటటువంటి హక్కు ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఎవరిచ్చారని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే దేశంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మత అసహనం పెరిగిపోయి పేదలు, దళితులు, అట్టడుగు వర్గాల ప్రజలకి కనీసమైనటువంటి రక్షణ లేకుండా పోతున్నటువంటి స్థితిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వసంతాల సందర్భంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి Tdp ని ఎండగడుతూ అక్కడ దేశవ్యాప్తంగాను మన రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో ఏ జిల్లాకి ఆ జిల్లాగా ప్రచారాందోళన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, రాజ్యాంగాన్ని కాలరాసేటటువంటి విధానాలు, ప్రజాస్వామ్యానికి పాతరేస్తున్నటువంటి విధానాలు, వీటన్నిటిపైన పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని ఈ నెల 16వ తేదీ తర్వాత దేశవ్యాప్తంగా పూనుకోబోతూ ఉన్నాం. అందువల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం యావత్తు నరేంద్ర మోడీ స్వరూపాన్ని గ్రహించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 3 నల్ల చట్టాల పేరుతో రైతుల్ని మోసం చేశాడు. అలాగే కార్మికులకు సంబంధించి 44 లేబర్ చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా చేసి పరిశ్రమలు రాకుండా, కార్మికులకు హక్కులు లేకుండా, ఉద్యోగులకు హక్కులు లేకుండా ఉన్న హక్కుల్ని కాలరాసే పద్ధతుల్లో నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉంటే దానికి చంద్రబాబు నాయుడు తానా అంటే తందానా అనేటటువంటి బంటులాగా, నరేంద్ర మోడీకి బంటులాగా తయారైనటువంటి పరిస్థితిని మనం ఇవాళ చూస్తూ ఉన్నాం.
లాలాపేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం విశేష పూజలు, పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Guntur తూర్పు నియోజకవర్గ Yscrcp నాయకులు కేసరి వెంకట సుబ్బారావు సుబ్బాలు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు చద్ది ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, Yscrcp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ హాజరై అన్నదానం ప్రారంభించారు. పవిత్ర కార్తీక మాసం ఏకాదశి పర్వదినం సందర్భంగా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని అన్నారు. అయ్యప్ప స్వాముల కోసం ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమం కొనసాగిస్తున్నామని కేసరి సుబ్బారెడ్డి సుబ్బులు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.